ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
సూపర్ అమ్మా. అసలు ఈ పెన్షన్ తీసుకుంటాకే నాన్న సంకల్ నాకేవారు, కళ్ళు తిరిగి పడిపోయినా మంచిని సుఖం ఇచ్చేవాళ్ళు కదా పంచాయతీలోను.
మూడు రోజులు
మూడు రోజుల వరకు అసలు పెన్షన్ వస్తా చాలా కష్టపడేవారు. వాలంటీర్లు పెట్టి డోర్ టు డోర్ చక్కగా వాళ్ళ పెన్షనే కానీ వాళ్ళకి రావాల్సిన లబ్ధి కానీ బీమాలే కానీ ఏదైనా కానీ చక్కగా పంపిస్తున్నారు. ఆరోగ్యశ్రీ పెట్టి ఆయన ప్రతి ఒక్కరిని ముసలి కాడ, షుగర్ ఉన్న వాళ్ళకి కాడి, బీపీ ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని బాగా సక్రమంగా చూశారు ఈ ఐదేళ్ళ మట్టికి.
ఇంటింటికి వైద్యం వచ్చే చేస్తారంట.
ఇంటింటికి
ఇంకోటి, ఈ ఐదు సంవత్సరాల్లో వాలంటీర్ వ్యవస్థ వల్ల ఏమేమి ఉపయోగాలు జరిగాయి?
వాలంటరీ వల్ల ఉపయోగాలు అంటే వాళ్ళకి జీతం ఇచ్చి చక్కగా వాళ్ళ పనులు వాళ్ళని చేసుకుని వాళ్ళని నిరుద్యోగులు కూడా లేకుండాను తదంతా కూడా సౌకర్యం ఇచ్చినట్లు లెక్క. వాళ్ళకి కూడా ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను కూడా పోషించినట్టే. జగన్ చేసిన దాంట్లో అన్యాయం ఏదీ లేదు. ఈ చంద్రబాబు నాయుడు డిగ్రీ చదివినోడికి రెండు వేలు ఇచ్చి ఆ చేతులు దులిపేసుకునేప్పుడు సొంతం వచ్చేపాటికి వాళ్ళ నిరుద్యోగులు కూడా లేకుండా చక్కగా వాళ్ళని కాపాడినట్టే వాళ్ళ ఆ కుటుంబాన్ని చాలా మట్టుకి. ఇంకేమైనా ఉంటే అడుగు.
చంద్రబాబు నాయుడు గురించి మీరు ఏమంటారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ అభిగా ఇలా డబ్బులు జనాలకు ఇచ్చేసి సోమరిపోతులు చేస్తున్నారని, లేకపోతే అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు ఖండిస్తున్నారు. దాని మీద మీ మీరేమంటారు?
సోమరిపోతులు అంటే చదువుకున్న వాడు ఉన్నాడు, చదువుకున్నవాడు ఉన్నాడు, ప్రతి ఒక్కడు లబ్ధి పొందుతున్నాడు ఈ వైఎస్ఆర్ వచ్చిన తర్వాత. అదే టీడీపీ ప్రభుత్వంలో అయితే వాళ్ళని సోమరిపోతుల కింద చేయటం కాదు, కార్యకర్తల కింద తిని వాళ్ళు ఒరేయ్ నేను వెళ్తేనే నీ పని అవుద్ది, లేకపోతే లేదు, నీ సెటిల్మెంట్ ఏదైనా కావాలన్నా ఏదైనా మాట్లాడాలన్నా బాత్రూమ్ కట్టినా డబ్బులు, మన మామూలుగా ఇంటి బిల్లు అయినా డబ్బులు, హౌసింగ్ బిల్లు అయినా డబ్బులు, అసలు ఏ సమస్య లేదు.
బాత్రూమ్ కడితే డబ్బులు, ఇల్లు హౌసింగ్ వస్తే లోన్ వస్తే డబ్బులు
కార్యకర్తలు తినకాడకు వచ్చింది.
పంచుకో
ఇంకేంటి
ఈసారి టీడీపీతో పొత్తు పెట్టుకుంది. పది సంవత్సరాల క్రితం పొత్తు పెట్టుకున్నప్పుడు చాలా తక్కువ ఓట్ల మెజారిటీతో టీడీపీకి వెళ్ళడం జరిగింది. ఈసారి కూడా పది సంవత్సరాల తర్వాత పొత్తు పెట్టుకోవడం వల్ల ఏమన్నా ఇబ్బంది జరుగుద్దా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు why not one seventy five to one seventy five వస్తాయని అంటున్నారు?
one seventy five one seventy five వస్తుంది జగన్ వల్ల. నీ చంద్రబాబు నాయుడు వల్ల ఏమీ అవదు, ఏమీ జరగదు.
కూటమి వల్ల ఏమైనా ఓట్లు చీలే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఓట్లు వెళ్తే ఏముంది, ఆడు ఆడు గెలిచేవాడు అయితే నేను సీఎం కావాలి, నాకు రెండు రెండు సంవత్సరాలు కావాలని ఆడు అడగాలి.
ఏం లేదు,
pawan kalyan ఆడు అడగలే, ఇది సీఎం ఈయనే ఎక్కింది అంటున్నాడు. ఎందుకు వచ్చింది పెత్తనం? వీడికి ఈడికి ఈడిగే వదులుకుంటే సరిపోనుగా.
ఎక్కడ వాళ్ళు పెంచుకుంటారు.
డబ్బు డబ్బులు ఏమైనా సీల్సి ఏమైనా పనిచేస్తాను అంటున్నాడా, లేకపోతే ప్రజలను ఏమైనా నిరుద్యోగుల కింద ఖాళీగా కూర్చొని తినరండి మేము కూడా పెడతామని అంటున్నారా? ఇప్పుడు జగన్ పెట్టిన తర్వాత నేను పెడతాను పథకం అన్నాడు. అంటే ఒక స్కూల్లో టెన్త్ క్లాస్ పరీక్షల్లోనూ ఆడు పక్కనోడు ఏం రాస్తున్నాడో ఆ ప్రశ్నకి ఈడు చూసి కాపీ కొట్టి రాసినట్లు లెక్క. ఆడు ఆడు పెట్టుకోవచ్చుగా.
చంద్రబాబు నాయుడు ఆ టైంలో పెట్టుకోవచ్చుగా, ఆడు పథకాలు పెట్టుకోవచ్చుగా, తప్పేం లేదుగా.
ఇంకొక విషయం అంటే రెండు వేల ఇరవై నాలుగులో చివరిగా ఇంకా సీఎం అవకాశం ఉన్నది ఏకైక పర్సన్ ఎవరు?
సీఎం జగన్ ఇక కన్ఫామ్, దీనికి తిరిగిలేదు. ప్రతి ఒక్కరిని చిన్న పిల్లలు కానుండి, హై స్కూల్ పిల్లలు కానుండి, వృద్ధాప్యంలో ఉన్న ముసలోళ్ళు కాడ వాళ్ళని సహాయం చేసి వాళ్ళని నడిపించి చేనేత ఇచ్చినట్టు సీఎం. మన రాష్ట్రంలోనే సీఎం ఇలా ఈ రకంగా చేస్తున్నారంటే పక్క రాష్ట్రాలు కాడ చూసి నేర్చుకుంటున్నారు. అబ్బా ఈ ఆంధ్రప్రదేశ్ పరిపాలన ఇలా ఉంది అని తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాల్లో నేర్చుకుని వాళ్ళ కాడ ఇప్పుడు అలా లబ్ధి పొందుతాకి చూస్తున్నారు అన్నమాట. ఇలా నడవాలి, ఇలా నడవాలని.
Please subscribe dot news.